సో ఈరోజు మనకు కొన్ని ముఖ్యమైనటువంటి GK క్వశ్చన్స్ మన ఛానల్ నుంచి వెళ్ళి అందించడం జరుగుతుంది. సో ఇవి చూడండి. ఈరోజు కరెంట్ అఫైర్లో భాగంగా కొన్ని ముఖ్యమైన GK క్వశ్చన్స్ మీకోసము అందించడం జరుగుతూ ఉంది. సో ఇవి ఫాలో కండి. సో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, వాటికి సంబంధించినటువంటి వివరణ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మీకోసం ఈ సమయ సెప్టెంబర్ తేదీ పైన ప్రస్తుత కాలాన్ని అనుసరించి కొన్ని General Knowledge ప్రశ్నలు మరియు వారి సమాధానాలతో మీ అవగాహనను మరింత పెంచుకుదా. School Assembly శీర్షికలో ఉన్న సంబంధిత GK ప్రశ్నలు, Navbharat Times ఈ న్యూస్‌లో ఉదాహరించబడిన గజిబిజా सामान्य ज्ञान ప్రశ్నలు ఉన్నాయి. వారిలో కొన్నింటిని మీకోసం ఇస్తున్నా. 1. RTI చట్టం ఎప్పుడు అమలులోకి వచ్చింది? ఈ అటల్ తోనల్ ఎన్ని కిలోమీటర్ల పొడవు కలిగి ఉంది?
ల్యాబ్ను ప్రారంభించారు.
Thank you very much.
DRDO ప్రధాన కార్యాలయము ఎక్కడుంది?
Are swelling dangerously.
బంగ్లాదేశ్ కరెన్సీ ఏమిటిగా పిలవబడుతుంది? భారతదేశంలో తొలి మహిళ ఇంజనీరరు ఎవరు?
Thank you very much అందరికీ. Thank you so much. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ఈ టపా అనేక అంశాలు, ఈ జంతువు తన నాలుకతో కన్ను శుభ్రం చేయగలదో కూడా అడిగి ఉంది. Navbharat Times బాగుంటే, మీరు కొన్నిటికి సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే, నేను ఆన్సర్స్ కూడా మీకు అందించాలి. కావాలనుకుంటే అన్నారు. ప్రస్తుత (సెప్టెంబర్ 3, ముఖ్య General Knowledge Current Affairs MCQs GKToday యొక్క “Current Affairs Quiz – September 2025” నుండి కొన్ని ప్రశ్నలు ఈ రోజు సంబంధించి. 1. జపాన్ 2027 నాటికి GDPలో విరుద్ధ వ్యయం కి పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నది. GKToday 2. 2025 మొదటి సగంలో గ్లోబల్ ఉద్గారాలవ్యయంలో ఎక్కువ వాటా యునైటెడ్ స్టేట్స్ కు చెందింది. GKToday 3. కౌశల్య డ్యాం అందులో వాణిజ్యం కోసం హర్యానాలో ఉంది. GKToday 4. గాతంగర్న సోరో మొత్తం పంజాబ్లో Malwa ప్రాంతంలో ఉంది.
Thank you very much అందరికీ. Thank you so much. అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్.
GKToday. మీకు ఈ GK ప్రశ్నలతో సహా మరింత వివరాలు కావాలా?
ప్రకటించింది.
చాలా చెప్పండి, నేను వారి సమాధానాలు కూడా అందిస్తాను. లేదా మీరు daily GK, current affairs, science, history, polity, sport మొదలైన టాపిక్లపై మిక్స్డ్ ప్రశ్నలు కావాలంటే కూడా నేను మీకు సరిపడిన సూచనలు ఇవ్వవచ్చు. మాకు
సో ఇక్కడ MCQs questions మీకు అందించడం జరుగుతుంది, చూడండి. సో వాటికి సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్.
అద్భుతం! ఇప్పుడే మీకు ఈరోజు 3 September 2025 GK Current Affairs MCQs మరియు వాటి జవాబులు ఇస్తాను. Daily GK MCQs with answers. Q1. RTI చట్టం, రైట్ టు ఇన్ఫర్మేషన్ వచ్చింది? A. 2002, 2005, C. 2008, 2010. Answer B. 2005. Q2. అటల్ Tunnel పొడవు ఎంత? 6.5 kilometers, B. 8.8 C. 10.2, D. 12 km. Answer 8.8 kilometers. Q3. DRDO ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ముంబై, B. Hyderabad, C. Chile, Bengaluru. Q4. బంగ్లాదేశ్ కరెన్సీ ఏమిటి? టకా, రూపీ, పౌండ్ డేకా. Q5. భారతదేశ తొలి మహిళా ఇంజనీర్ ఎవరు? లతా మంగేష్కర్, అంజలి అమర్సన్, ఆచా హస్తి రాద్రవన్. ఆన్సర్ అంజలి అమర్సన్. Q6. ఏ జంతువు తన నాలుకతో కన్ను శుభ్రం చేయగలదు? పాము, జిరాఫ్, పులి. D. Answer. Q7. జపాన్ 2027 నాటికి తన GDPలో రక్షణ ఖర్చును ఎంత శాతం పెంచాలని నిర్ణయించింది? 1%, B 1.5%, C 3%. Q8. ఈ 2025 మొదటి సగంలో గ్లోబల్ ఉద్గారాల కార్బన్ ఎమిషన్స్లో అతిపెద్ద వాటా ఎవరిది? China, Bharat, United States, Russia. Q9. Kaushalya dam ఏ రాష్ట్రంలో ఉంది? Haryana, Punjab, Madhya Pradesh. D. Answer Haryana. Q10. Malwa ప్రాంతంలో ప్రవహించే రివర్ ఆఫ్ సారో అనే పేరు ఏ నదికి ఉంది? గంగా, యమున, టాక్, కృష్ణా నది. ఇవి ఈ రోజు ట్విజర్ ప్రధాన్ GK and Current Affairs MCQs. మీకు
సో ఇక్కడ మనకు సంబంధించినటువంటి వార్తల్లో భాగంగా, ఆ న్యూస్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి MCQs GK questions మీకు అందించడం జరిగింది. అంటే అప్డేటెడ్ GK questions అన్నమాట. సో వాటికి సంబంధించి మీకు ఒక 10 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. వాటిని మళ్ళొకసారి వీడియో రివ్యూ చేసి చూడండి. సో ఇవి ఫాలో అవ్వండి. మంచి మీకు ఎప్పటికప్పుడు, అంటే ఈరోజు పేపర్లో వచ్చింది, మళ్ళీ కరెంట్ అఫైర్లో ఏ విధంగా వస్తుంది అనేది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. సో వాటిని పూర్తిగా చదివి విని మరొకసారి రివైజ్ చేసుకోండి. ఇక్కడ మరొకసారి మీకు అవి రిపీట్ చేస్తా ఉన్నాను, చూడండి. RTI చట్టం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటున్నాడు ఇక్కడ. రైట్ టు యాక్ట్ ఇన్ఫర్మేషన్ అంటే చట్టము ఎప్పుడు మనకు అమల్లోకి వచ్చింది అని క్వశ్చన్ అడగడం జరిగింది. సో దానికి సంబంధించి ఏ సంవత్సరము? 2025 సంవత్సరంలో మనకు రావడం జరిగింది. అటల్ టన్నెల్ పొడవు ఎంత అని అడుగుతా ఉన్నాడు. అటల్ టన్నెల్ మరి రీసెంట్గా ప్రారంభించిన అటల్ టన్నెల్ పొడవు ఎంత అని అడుగుతా ఉన్నాడు. ఇక్కడ 8 కిలోమీటర్ల 8.8 కిలోమీటర్లు అటల్ టనల్. DRDO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో ఉంది. బంగ్లాదేశ్ కరెన్సీ ఏమిటి అని అడుగుతా ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే టాకా, ఢాకా టాకా. ఓకే ఓకే భారతదేశ తొలి మహిళా ఇంజనీరింగ్ ఎవరు? అంజలి అమెర్సన్. నెక్స్ట్, ఏ జంతువు తన నాలుకతో కన్ను శుభ్రం చేయగలదు? జిరాఫీ. ఏ జంతువు నాలుకతో కన్ను శుభ్రం చేస్తుంది? జిరాఫీ. జపాన్ 2027 నాటికి తన GDP రక్షణ ఖర్చును ఎంత శాతం పెంచాలని నిర్ణయించింది అంటే 2% పెంచాలని నిర్ణయించిందంట. 2025 మొదటి సగంలో గ్లోబల్ ఉద్గారాలలో అతిపెద్ద వాటా ఎవరిది అంటున్నాడు. యునైటెడ్ స్టేట్స్ది అతిపెద్ద వాటా. 2025 మొదటి సగంలో గ్లోబల్ ఉద్గారాలలో తొలి అంటే ఉద్గారాలలో అతిపెద్ద వాటా ఎవరిది అని అడుగుతా ఉన్నాడు ఇక్కడ దీనికి సంబంధించి. అదేవిధంగా కౌశల్య డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? కౌశల్య డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? హర్యానాలో ఉంది. మాల్వా ప్రాంతంలో ప్రవహించే రివర్ ఆఫ్ సారోస్ అనే పేరు ఏ నదికి ఉంది అని అడుగుతా ఉన్నాడు. ఘాగర్ నదికి ఉంది. ఈరోజు 10 ప్రశ్నలు. సో వీటికి సంబంధించినటువంటి మ్యాటర్ కూడా ఇక్కడ ఉంది, ఇది కూడా చదువుకోవచ్చు. సో ఇవి ఈరోజు GK ప్రశ్నలు. Thank you so much.